హిందూ స్వాభిమానానికి ప్రతీక చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ఈ నెల 19వ తేదీన గుత్తిపట్నంలో భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. గౌతంపూరి నగర ఉత్సవ అధ్యక్షులు తెగదొడ్డి తిమ్మారెడ్డి ఈ కార్యక్రమం వివరాలు వెల్లడించారు. గురువారం ఉదయం 9:30 స్థానిక R&B బంగ్లా వద్ద ఈ ర్యాలీ ప్రారంభమవుతుందని చెప్పారు. ధర్మరక్షణ, దేశభక్తి మరియు హిందూ ఐక్యతను చాటి చెప్పేలా ఈ కార్యక్రమం సాగుతుందని, పట్టణంలోని హిందూ సోదర సోదరిమణులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మన సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు ఈ ఐక్యత అవసరమని హిందూ సంఘం ప్రతినిధులు కోరారు.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో పోస్ట్ చేయడం ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల 19వ తేదీ మన యొక్క హిందూ సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి శ్రీ చత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా మన గుత్తి పట్టణం నందు మొట్టమొదటిసారి మనం ఒక ర్యాలీ నిర్వహించుకొని ఆయన జయంతిని పుష్కరాలు చేసుకుంటున్నాం. ప్రపంచమంతా కూడా ఈరోజు హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి ఇంత గొప్పగా చెప్పుకొని ఏ ఒక్క మతంలో లేనంత ధర్మం మన హిందూ ధర్మంలో ఉందని ప్రపంచమంతా ఒప్పుకున్నటువంటి మన ధర్మం హిందూ ధర్మాన్ని, మన యొక్క సాంప్రదాయాన్ని కాపాడి 500 సంవత్సరాల క్రితమే మన యొక్క ఉనికిని ఎంతో ముందుకు తీసుకొని ఎంతోమంది మతోన్మాదులు మన యొక్క మతాన్ని లేకుండా చేయాలని ఎంతో వాళ్ళు కుట్రలు చేసినప్పటికి కూడా తన జీవితం త్యాగం చేసి తన యొక్క జీవితాన్ని అంతా కూడా హిందూ సామ్రాజ్యం కోసము, హిందూ యొక్క సనాతన ధర్మం కోసం పోరాడిన గొప్ప చక్రవర్తి మన యొక్క చత్రపతి శివాజీ. ఆ వ్యక్తి లేకపోతే ఈరోజు మన యొక్క హిందూ బంధువులందరికీ కూడా జీవన మనుగడే లేకుండా పోయేది. ఈరోజు ఇంత సుఖంగా బతుకుతున్నాము, ఇంత ధర్మంగా బతుకుతున్నాము, ప్రపంచానికి ఆదర్శంగా మన యొక్క మతం నిలబడుతున్నట్టే దాని అన్నిటికీ కూడా ఒక కారణం మన యొక్క చత్రపతి శివాజీ. అలాంటి గొప్ప వ్యక్తి లేకపోతే మనం ఈరోజు ఇలాగ స్వేచ్ఛగా జీవించే వాళ్ళమే కాదు, ఒకరికి ఆదర్శంగా నిలబడే మతము సనాతన ధర్మం కూడా చరిత్రలో ఉండేది కూడా కాదు. ఇంత గొప్ప వ్యక్తి జయంతిని ప్రతి ఒక్క హిందువు అనుకున్న ప్రతి ఒక్క సోదరి సోదరి మనులు వారి కుటుంబ సభ్యులతో ఈయనను స్మరించుకోవాలి. ఈయన జయంతి పుష్కరాలకి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులతో అందరూ హాజరు కావాలని గుత్తి పట్టణ మన యొక్క ధార్మిక సేవా సంస్థల ద్వారా అందరినీ కూడా వేడుకుంటున్నాం. మన అయ్యప్ప స్వామి మాలాధారణ వేసే భక్తులు కానీ, శివస్వాములు మాలాధారణ వేసే భక్తులు కానీ, ఆంజనేయ స్వామి మాలాధారణ వేసే భక్తులు కానీ, భవానీ మాల వేసే భక్తులు కానీ, నరసింహస్వామి వేసే భక్తులు కానీ, ఇలాగా మన యొక్క హిందూ సాంప్రదాయంలో మన యొక్క కులదైవము, మన యొక్క దేవుడు అయినటువంటి మన దేవుళ్ళకి ఏదైతే మనం పూజతో భక్తితో మనం ఎట్లయితే సేవలు చేసుకుంటూ స్మరించుకుంటామో అలాంటి ప్రతి ఒక్క భక్తుడు కూడా, ప్రతి ఒక్క హిందూ కుటుంబ వారసుడు కూడా ఈ యొక్క జయంతికి ఖచ్చితంగా హాజరు కావాలని గుత్తి పట్టణము మరియు గుత్తి మండల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని మేము గుత్తి నగర ఉత్సవ కమిటీ మరియు ధార్మిక గుత్తికి సంబంధించిన అన్ని సంస్థల ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఆహ్వానాన్ని మీరందరూ కూడా తప్పకుండా సోషల్ మీడియా ఆహ్వానాన్ని ఒక ప్రత్యేకంగా మీరు గుర్తించి 19వ తేదీ ఉదయం 10 గంటలకి గుత్తి పట్టణం నందు తాడిపత్రి రోడ్లో నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెల్ల పంచె, తెల్ల అంగి వేసుకొని, అలాగే మన యొక్క హిందూకి చిహ్నమైనటువంటి మన యొక్క ఎర్ర కండవ వేసుకొని ప్రతి ఒక్కరూ హాజరు కావాలా, కుటుంబ సభ్యులతో హాజరు కావాలని కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటూ ఆహ్వానిస్తున్నాం.